ప్రపంచంలోనే one of the richest person మన ముఖేష్ అంబానీ. ఆయన ఇల్లు అంటిలియా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముంబైలోని అల్టామౌంట్ రోడ్లో తలెత్తుకుని నిలబడిన ఈ 27 అంతస్తుల భవంతి కేవలం ఇల్లు మాత్రమే కాదు, అదొక అద్భుతం. సుమారు 15,000 కోట్ల విలువైన ఈ రాజభవనంలోనే ముఖేష్ అంబానీ, ఆయన భార్య Nita Ambani, పిల్లలు ఆకాష్, అనంత్ నివసిస్తున్నారు. కాని ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఈ ఇంటి అందం గురించి కాదు, అక్కడ అయ్యే ఖర్చుల గురించి. ఇంత పెద్ద బిల్డింగ్ నడవాలంటే నెలకి కరెంటు బిల్లు ఎంతొస్తుందో మీరెప్పుడైనా ఆలోచించారా? ఆ నంబర్ వింటే ఎవరైనా ఒక్కసారి షాక్ అవ్వాల్సిందే. రిపోర్ట్స్ ప్రకారం అంటిలియా మంత్లీ ఎలక్ట్రిసిటీ బిల్ అక్షరాలా 70 లక్షల రూపాయలు. ఎస్, మీరు విన్నది నిజమే, 70 లక్షలు. ఒక నెలకు వీళ్లు దాదాపు 6,37,240 యూనిట్ల కరెంటు వాడుతున్నారు. దీన్ని సింపుల్గా చెప్పాలంటే ముంబైలోని సుమారు 7,000 మిడిల్ క్లాస్ కుటుంబాలు ఒక నెలలో వాడే కరెంటుతో సమానం అంబానీగారి ఇంటి బిల్లు. అసలు ఇంత కరెంటు బిల్లు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారా? 27 ఫ్లోర్స్, 9 లిఫ్టులు, 160 కార్లు పట్టేంత పెద్ద గ్యారేజ్, హైటెక్ సౌకర్యాలున్న గదులు, ఇవన్నీ 24 గంటలూ రన్ అవ్వాల్సిందే. అంతేకాదు, ఈ ఇల్లు మెయింటైన్ చేయడానికే దగ్గరదగ్గర 600 మంది స్టాఫ్ ఉన్నారు. తోటమాలి, వంటవాళ్లు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, ఇలా పెద్ద సైన్యమే అక్కడ రాత్రింబవళ్లు పనిచేస్తుంటారు. ఇక్కడతో అయిపోలేదు. ఒక private theatre, spa, gym, swimming pools, ఆఖరికి ఇంట్లోనే హాస్పిటల్ సెటప్, గుడిని కూడా కట్టించారు. బిల్డింగ్ పైన 3 హెలీప్యాడ్లు ఉన్నాయి. సెంట్రలైజ్డ్ ఏసీ, హైటెక్ లైటింగ్ వల్ల కరెంట్ మీటర్ గిర్రున తిరుగుతోంది. ఈ బిల్డింగ్కి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. రిక్టర్ స్కేల్పై 8 వరకు వచ్చిన భూకంపాన్ని తట్టుకునేలా దీన్ని డిజైన్ చేశారు. యుఎస్కి చెందిన పెర్కిన్స్ అండ్ will అనే కంపెనీ ఈ అద్భుతాన్ని డిజైన్ చేసింది. ప్రతి ఫ్లోర్ డిఫరెంట్ డిజైన్లో ఉండటం దీని ప్రత్యేకత. మొత్తానికి అంటిలియా అనేది ముఖేష్ అంబానీ ఇల్లు మాత్రమే కాదు, అది లగ్జరీకి, టెక్నాలజీకి ఒక పెద్ద నిదర్శనం. ఏమైనా కరెంటు బిల్లుకే 70 లక్షలంటే మనలాంటి సామాన్యులం అసలు ఊహించకూడాలేం కదా. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? కింద కామెంట్ చేయండి.